ఆశా వర్కర్లతో ఫిబ్రవరిలో జరిగిన చర్చల్లో యూనియన్ తో చేసుకున్న ఒప్పందాలను జీవోలుగా విడుదల చేయాలని కోరుతూ ఏపీ ఆశా వర్కర్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఏలూరు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు గత ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాల జీవోలు ఇమ్మంటే తమకు సంబంధం లేదన్నట్లుగా వ్యవహరించడం సరైనది కాదన్నారు వైద్య ఆరోగ్య శాఖ అధికారులే యూనియన్స్ తో చర్చలు జరిపి మినిట్స్ కాపీ ఇచ్చారని గుర్తు చేశారు ఆశా వర్కర్ల వయో పరిమితి అరవై రెండేళ్లకు పెంచుతూ గ్రూప్ ఇన్సూరెన్స్ ఆరు లక్షలకు ఇస్తామని రిటైర్మెంట్ బెనిఫిట్ అరవై వేల రూపాయలు ఇస్తామని వాగ్దానం చేసి గత ప్రభుత్వం నాటికి జీవోలు ఇవ్వకుండా మోసగించిందన్నారు ఈ ఆరు నెలల్లో సీఎం ఆరోగ్య మంత్రిని కలిసినా ఫలితం లేక రోడ్డు మీదకు రావాల్సి వచ్చిందన్నారు ంగా ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రోజున జిల్లా కలెక్టరేట్ల వద్ద రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా నిర్వహించడం జరుగుతుంది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్స్ యూనియన్ ప్రతినిధి వర్గంతో జరిగినటువంటి చర్చలు ఒప్పందాల మినిట్ కాపీని వెంటనే జీవాల రూపంలో ఇవ్వాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేపడుతూ ఉన్నాం ఇప్పటికే ప్రభుత్వం తొమ్మిది నెలలుగా ఇచ్చినటువంటి మినిట్ కాపీని అమలు చేయకుండా కాలయాపన చేస్తూ ఉంది వర్కర్లు పదుల సంఖ్యలో రిటైర్మెంట్ అవుతున్నారు పని భారంతో రాజకీయ మానసిక ఒత్తిడితోటి వర్కర్లు మరణిస్తూ ఉన్నారు మరణించిన వాళ్ళకి ప్రభుత్వం ఇస్తానన్నటువంటి మట్టి ఖర్చులు అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ అరవై రూపాయలు రిటైర్మెంట్ కాలపరిమితి అరవై రెండు సంవత్సరాలకు పెంచుతున్నటువంటి ఇచ్చినటువంటి మినిట్ కాపీని వెంటనే జీవాల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాలు మారుతున్న కొద్దీ వర్కర్లపైన పని భారము రాజకీయ వేధింపులు రోజురోజుకి పెరుగుతూ ఉన్నాయి బిహెచ్ఎస్ఎన్సిల్ కమిటీల పేరుతోటి వర్కర్లు తొలగిస్తూ ఉన్నారు ప్రభుత్వం రికార్డులు ఇస్తామని చెప్పి ఇప్పటికే సంవత్సరం కావస్తుంది అటు ప్రభుత్వ రికార్డులు ఇవ్వని పరిస్థితి ఇటు ఉన్నతాధికారులు పిహెచ్ స్థాయిలో వర్కర్లకి ముప్పై నుండి నలభై రికార్డులు పెట్టి సంబంధం లేని పనులు ఆన్లైన్ పనులు ఆఫ్లైన్ పనులు చేయిస్తూ ఉన్నారు ఇరవై నాలుగు గంటలు ప్రజలకు సేవలు అందిస్తున్నా సరే శ్రమకు దగ్గ ఫలితం లేక వర్కర్లు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి మినిట్ కాపీని అమలు చేయాలి బిహెచ్ఎస్ఎన్సి కమిటీల ద్వారా ఆశా వర్కర్ల తొలగింపులు అనేది రద్దు చేయాలి పరిభారాన్ని తగ్గించాలి నాణ్యమైన ఫోన్లు యూనిఫామ్స్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అలాగే ప్రభుత్వం గత ప్రభుత్వం వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో మాకు వేతనాలు పెంచుతామని చెప్పారు ప్రస్తుతం నూతనంగా వచ్చిన ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ వర్కర్లకి గౌరవప్రదమైన వేతనాలు ఇస్తామని చెప్పేసి ప్రకటన చేశారు ప్రకటన చేసి కూడా ఈ రోజు వరకు కూడా వేతనాలు పెంచిన పరిస్థితి ఆశా వర్కర్లకు వేతనాలు పెంచాలి అలాగే మమ్మల్ని గుర్తించాలి సంక్షేమ పథకాలు అమలు చేయాలి వేతనాలు కూడా కనీస వేతనాలు అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పటికే ఆశా వర్కర్లు ఎవరైతే రిటైర్మెంట్ అయ్యారో మరణించారో ఆ ఖాళీ పోస్టులు కూడా భర్తీ చేయాలి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నోటిఫికేషన్ భర్తీ కూడా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తాము మేము పద్దెనిమిది సంవత్సరాలుగా మేము ఇందులో జాయిన్ అయ్యి పద్దెనిమిది సంవత్సరాలు అయ్యింది మేము జాయిన్ అయిన నుంచి కూడా జీతం లేకుండా జాయిన్ అయ్యాము అలాగ పని భారము జీతం పెరి పెరిగి కొల్ది పని భారం పెరిగింది అనగా పగలానగా కష్టపడుతున్నాం మేము బయట ఈరోజు కూల్ చేసుకుంటే ఐదు వందలు ఎనిమిది వందలు సంపాదిస్తున్నారు ఈ పో రాత్రి ఉదయం నుంచి రాత్రి వరకు వెట్టి చాకిరి మాకేమో గార్నీ స్త్రీలో రాసుకోవాలి డెలివరీకి తీసుకెళ్ళాలి ఏరియాలో ప్రతిదీ చూసుకోమని పెట్టుకున్నారు అనేక విధాలుగా లెపర్సీ అని ఎన్నో విధాలమైన పనులు ఎక్కువ ఒత్తిడి అయిపోతున్నాయి జనాలు మా బీపీ షుగర్తో ఒత్తిడి ఎక్కువైపోయి టెన్షన్లకు గురైపోయి చాలామంది చనిపోయారు రాత్రంగా పగలనిక మేము అర్ధరాత్రి కాదు మాకు ట్వంటీ అవర్స్ ఇరవై నాలుగు గంటలు కూడా మేము పని చేయవలసి వస్తుంది మాకు ఎన్ని గంటల పనులు లేదు మాకు పండగలు ఉండలేదు పర్మిషన్లు ఇవ్వట్లేదు సెలవులు ఇవ్వట్లేదు ఏ ఏ టైం అయినా సరే మేము రావాల్సి వస్తుంది ఫోన్ చేయంగానే పరుగులెట్టవలసి వస్తుంది ఇండ్లు కూడా మేము వదిలేసి ఈ పనికే వెళ్తున్నాము గత ప్రభుత్వం మాకు పదివేలు చేసింది మరి ఈ ప్రభుత్వం నూతనంగా వచ్చింది మా జీతాలు వచ్చి ఇప్పుడున్న రానున్న రోజుల్లోనూ అనేకమైన రేట్లు పెరిగిపోయినాయి కొని ఏదో కొనుక్కోవాలన్నా వందల కొలిది అవుతుంది మాకు ఈ నూతన ప్రభుత్వంలో వేతనం ఇరవై ఆరు వేలు పెట్టాలని మా డిమాండ్స్ కోరుతున్నాం